ఆడవాళ్ల కోసం హెల్ప్ లైన్ నెంబర్లు అని చెప్పి మొన్న నేను ఒక వీడియో చేశాను. అయితే ఆ వీడియో కింద చాలామంది మగవాళ్ళు కామెంట్ చేశారు, ఏ ఆడవాళ్ళకైనా సమస్యలు మా మగవాళ్లకు ఉండవా, మాకు లేవా హెల్ప్ లైన్ నెంబర్లు అని. వాళ్ళ కోసమే ఈ వీడియో. బట్ మీకు ఈ నెంబర్ల అవసరం రావద్దు అని నేను కోరుకుంటున్నాను. ఎందుకైనా మంచిది, సేవ్ చేసి పెట్టుకోండి. First double one two police emergency number. బెదిరింపు, హింస, ఫోర్స్ఫుల్ కేసులు పెడతామంటూ భయపెడితే కనుక ఇది మీకు direct protection line. One double zero direct police line మీకు తెలిసిన నెంబర్. ఏ ప్రమాదం వచ్చినా, మీకు ఏ ఇబ్బంది వచ్చినా కూడా ఫాస్ట్గా రెస్పాండ్ అయ్యే నెంబర్ ఇది. One five one six free legal aid government number ఇది. తప్పుడు కేసులు, four ninety eight A misuse చేస్తున్నప్పుడు, కుటుంబ వివాదాలు ఇలాంటివి ఎదురైనప్పుడు ఫ్రీ లాయర్లు మీకు గైడ్ చేస్తారు. One zero nine one police help line number. Family tensions, అలాగే హరాస్మెంట్, పబ్లిక్ న్యూసెన్స్ ఇలాంటివి వచ్చినప్పుడు డైరెక్ట్గా పోలీస్కి కనెక్ట్ చేసే నెంబర్ ఇది. Triple eight two four nine eight four nine eight men welfare trust number ఇది. మగవాళ్ళకు కూడా ఏదైనా హరాస్మెంట్ ఎదురైనప్పుడు, ఫాల్స్ కేసెస్ ఉన్నప్పుడు, మ్యారిటల్ ఇష్యూస్ ఉన్నప్పుడు ఏం చేయాలో స్టెప్ బై స్టెప్ వీళ్ళు మీకు చెప్తారు. Nine double eight zero double nine eight double nine eight S I F F support number. తప్పుడు డౌరీ కేసులు, కుటుంబ సమస్యలు ఇలాంటి ఉన్నప్పుడు పూర్తిగా సపోర్ట్ చేస్తారు, మీకు కౌన్సిలింగ్ ఇస్తారు. One nine three zero cyber crime help line number. U P I fraud, phone scam జరిగినప్పుడు, ఫేక్ సోషల్ మీడియాకి సంబంధించిన సమస్యలు ఇలాంటి వచ్చినప్పుడు మీ డబ్బు పోకుండా వెంటనే ఫ్రీజ్ చేయించుకోవాలంటే ఈ నెంబర్కి కాల్ చేయాలి. బట్ ఫ్రాడ్ జరిగిన వెంటనే కాల్ చేస్తే మీకు ఫలితం ఉంటుంది. One double four one six mental health support number. చాలా ఒత్తిడి, భరించలేనంత టెన్షన్, ఎవరితో ఒకరితో మాట్లాడాలి అనిపించే సమయంలో మిమ్మల్ని జడ్జి చేయకుండా ప్రశాంతంగా వింటారు, మీకు గైడ్ చేస్తారు. One zero nine seven NIMHANS mental health emergency number. తీవ్ర ఆందోళన, పానిక్ అయిపోయి, మైండ్ బ్లాంక్ అయిపోయి ఒక్కోసారి విపరీతమైన డెసిషన్స్ కూడా తీసుకోవాలనిపించే సందర్భంలో మీకు ప్రొఫెషనల్ ఇమ్మీడియట్ సపోర్ట్ దొరుకుతుంది. D L S A district legal services authority ప్రతి జిల్లాకి ఉంటుంది. ఒకవేళ మీరు హైదరాబాద్ వాసులై ఉంటే కనుక ఫ్రీ లీగల్ సపోర్ట్ కావాలంటే zero four zero two four five six eight six two seven ఈ నెంబర్కి కాల్ చేయండి. లాయర్లు లీగల్ గైడెన్స్ మీకు అందిస్తారు. ఈ వీడియోని షేర్ చేయండి. Thank you.